హలో అందరికీ, welcome back to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ వస్తానండి. అదే క్యారమెల్ మ్యాంగో ఐస్ క్రీమ్ అన్నమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఏంటనేది ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోనే ఒక బంగినపల్లి మామిడి పండు ముక్కలు కోసుకుని ఒక కప్పుడు వేసుకోవాలన్నమాట. మనకి ఎంత ఐస్ క్రీమ్ కావాలని దాన్ని బట్టి మనం మ్యాంగోని తీసుకోవాలి. నేను పెద్ద మ్యాంగోని తీసుకున్నాను. ఇప్పుడు తొక్క తీసిన బాదం ఒక 15, జీడిపప్పు ఒక 10, కొంచెం పాలు పోసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఇప్పుడు పాలు పిండి ప్యాకెట్ 10 రూపీస్ది ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారమెల్ కోసం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాదం కొంచెం వేగిన తర్వాత అందులోనే చిన్నగా తరిమి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మనం క్యారమెల్ అంటున్నాం కాబట్టి జీడిపప్పు బాదం వేసి క్యారమెల్ తయారు చేసుకోవచ్చు. ప్లెయిన్ క్యారమెల్ కాకుండా నేను ఇలా నట్స్ వేసిన క్యారమెల్ తయారు చేస్తున్నాను. కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఎంత క్యారమెల్ కావాలో దానికి తగినట్లాగా నేను ఒక 10 నుంచి 15 స్పూన్స్ మధ్యలో షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకుండా అలాగా మనం కలుపుతూ ఉంటే మనకు మంచి గోల్డెన్ కలర్లోనే వచ్చేస్తుంది అనమాట. అదే క్యారమెల్ అన్నమాట. కాకపోతే నేను నట్స్ వేసిన క్యారమెల్ తయారు చేస్తున్నాను. మనకు అలా తిప్పుతూ తిప్పుతూ ఉంటే మనకి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చాక మన క్యారమెల్ మనకి వచ్చేస్తుంది. ఎక్కువ మరీ వైపున చేసిన షుగర్ని కొంచెం చేదు వచ్చేస్తుంది క్యారమెల్. మనకి మంచి కలర్ రెడ్ కలర్లో మంచి గోల్డ్గా మంచి కలర్ వచ్చినప్పటికీ మనము క్యారమెల్ కట్టేసుకుంటే మనకి క్యారమెల్ చూసారు కదా అలాగా తయారవుతుంది అన్నమాట. ఆ కలర్లోనే వస్తే సరిపోతుంది క్యారమెల్. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ బాక్సెస్ ఏమైనా ఉంటే ఇంట్లోనే అవి తీసుకొని క్యారమెల్ని చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టేసుకున్నాను. మన ఐస్ క్రీమ్ డబ్బాస్లోని కొంచెం ముందుగా తయారు చేసుకున్న క్యారమెల్ని యాడ్ చేసుకోవాలి. అలా మనకి ఎన్ని కావాలంటే కిందన బేస్ కోసం నేను వేస్తాను, బాగుంటుందని. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మ్యాంగో పల్ప్ అది. ఈ మ్యాంగోని మొత్తం క్యారమెల్ వేసాం కదా, దానిపైన మ్యాంగో ఆడించి పెట్టుకున్న ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మ్యాంగోని మనం వేసుకోవాలన్నమాట. మ్యాంగో బాదం జీడిపప్పులు అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకుని ఒకసారి అలా అనుకున్నాం అనుకోండి మొత్తం మనకంతా సెట్ అవుతుంది అన్నమాట. దాని మీద మళ్ళీ కొంచెం క్యారమెల్ని మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. మధ్యలో తింటుంటే తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట క్యారమెల్ మ్యాంగో ఐస్ క్రీము. ఉత్తి మ్యాంగో ఐస్ క్రీమ్ రెగ్యులర్గా తినేదే కాబట్టి ఇలా క్యారమెల్ చేసుకొని మనం మ్యాంగో ఐస్ క్రీమ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సేమ్ రెండో బాక్స్లో కూడా సేమ్ ప్రాసెస్ అలాగే రిపీట్ చేసుకోవాలి. కొంచెం కింద క్యారమెల్ వేసుకోవాలి, పైన మ్యాంగో వేసుకోవాలి. మ్యాంగోను మిక్సీ చేసాం కదా, పల్ప్ వేసుకోవాలి. పైన మళ్ళీ క్యారమెల్ వేసుకొని దానిపైన మళ్ళీ మ్యాంగో వేసుకుంటే మనకి క్యారమెల్ మ్యాంగో ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఐస్ క్రీము మనకి తింటున్నప్పుడు ఆ క్యారమెల్ కూడా తగులుతూ చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. హైలో పెట్టుకుంటే మనకు ఒక 6-7 అవర్స్లోనే మనకు రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్ కూలింగ్ని బట్టి మనం సెట్ చేసుకోవాలన్నమాట. పైన కొంచెం పిస్తా ఉంటుంది కదా, పిస్తా తురుముకొని వేసుకుంటున్నాను. తినేటప్పుడు పిస్తా కూడా తగిలితే బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒక 5-6 గంటలు హైలో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్ హై కూలింగ్లో పెట్టుకుంటే 5-6 అవర్స్ సరిపోతుంది. లేదు అనుకుంటే మనము వన్ డే అంటే ఇప్పుడు పెట్టుకుంటే 24 అవర్స్కి మనకి ఐస్ క్రీమ్ అనేది చాలా తయారైపోతుంది. దాని మీద మూతలు కూడా పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మనకి చూసారు కదా, ఫైనల్లీ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. క్యారమెల్ మ్యాంగో ఐస్ క్రీమ్ చూసారు కదా, మనం వేసిన పైన పిస్తా క్యారమిల్స్ ఎంత బాగా వచ్చిందో. ఈ పద్ధతిలో మీరు కూడా ఒక్కసారి క్యారమెల్ మ్యాంగో ఐస్ క్రీమ్ తయారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మనకి క్యారమెల్ గట్ట తగులుతూ చూసారు కదా, కిందన మనం వేసిన క్యారమెల్ కూడా మంచి లిక్విడ్లా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఉత్తి మ్యాంగో ఐస్ క్రీమ్ కాకుండా మధ్యలోనే ఇలా క్యారమెల్తో చేసుకున్న ఐస్ క్రీమ్ ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే ఉందనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని కొత్త రుచులు కావాలని నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.